Hi friends, this is Abaji Agri. Welcome back to Telugu Icon channel. Dear friends, Andhra Pradesh రాష్ట్రంలో నిరుద్యోగులకి ఇదొక సంక్రాంతి కానుకగా చెప్పవచ్చు. అంటే త్వరలో డిఎస్సి ఇవ్వబోతున్నట్లు, సంక్రాంతి తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వనున్నట్లు మంత్రి బొత్స సత్యనారాయణ గారు ఇప్పుడే కీలక ప్రకటన విడుదల చేశారు. అయితే ఈ మన మంత్రి గారు చెప్పడం ఇది చాలాసార్లు ఇది కొంచెం అందరికీ కూడా నమ్మశక్యంగా లేకపోవచ్చు, కానీ స్పెషల్గా ప్రకటించడం జరిగింది ప్రెస్ మీట్లో. నిరుద్యోగులకు సంక్రాంతి కానుకగా విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ కీలక ప్రకటన చేశారు. సంక్రాంతి తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని వెల్లడించారు. పోస్టుల వివరాలు త్వరలోనే ప్రకటిస్తామని చెప్పారు. డిఎస్సి గురించి ఇప్పటికే సీఎంతో చర్చించామని తెలిపారు. అయితే నిన్న విద్యాశాఖ సమీక్ష జరిగింది. ఆ సమీక్షలో డిఎస్సి మీద ఎటువంటి చర్చ జరగలేదు. మరి ముఖ్యమంత్రి గారితో మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఏమి చర్చించారు, ఎప్పుడు చర్చించారు అనేది మనకు తెలియదు. కానీ డిఎస్సికి సంబంధించిన ఫైల్స్ మాత్రం ఒకటి తొమ్మిది వేల పోస్టులతో నో నోటిఫికేషన్ సంబంధించి ఒక ఫైలు, పదహారు వేల పోస్టులతో సంబంధించి ఒక ఫైలు, రెండు కూడా సీఎంఓ ఆఫీస్లో ఉన్నట్లు సమాచారం. దీనిపై మరి నిర్ణయం సీఎంఓ సీఎం గారు తీసుకుంటే తదుపరి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందనే సమాచారం మనకి ఎప్పటి నుంచో ఉంది. కానీ మరి దీని మీద ప్రత్యేకంగా శ్రద్ధ వహించి వహించట్లేదు అన్నట్లు నిరుద్యోగ అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఎక్కడికక్కడ ప్రతి జిల్లాలో కూడా ఆందోళన చేపడుతూ ఉన్నారు. అటు అవనిగడ్డ, తిరుపతి పలు చోట్ల ధర్నాలు, దీక్షలు చేయడం జరిగింది. వారు అరెస్టులు కూడా చేయడం జరిగింది. అయితే మరి ఇక పండగ తర్వాత దాన్ని ఉధృతం చేయాలి, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా ఈ ధర్నా దీక్షల్ని డిఎస్సి ఆస్పిరెంట్స్ అందరూ చేపట్టాలి అని నిర్ణయం తీసుకున్నారు తీసుకుంటున్నారు. అయితే మరి బొత్స సత్యనారాయణ గారు ఇప్పుడు సడన్గా ఈ ప్రకటన విడుదల చేయడంతో మరి డిఎస్సి ఉంటుంది అనే నమ్మకం, అంటే ఇప్పటికే అభ్యర్థుల్లో నమ్మకం అయితే లేదు. మరి డిఎస్సి మీద ఎటువంటి నిర్ణయం తీసుకోవట్లేదు, ఇస్తారా లేదో లేదా అంటూ ఆందోళన చెందుతూ ఉన్నారు. ఆ ఇచ్చే డిఎస్సి మెగా డిఎస్సి కావాలి అని అందరూ కోరుకుంటూ ఉన్నారు. మరి మెగా డిఎస్సి అనేది ఇవ్వనున్నారా? మరి సంక్రాంతి తర్వాత do DSC notification తప్పనిసరిగా రానుందా అనేది మనం చూడాలి. మరి ముందుగా డిఎస్సి డిఎస్సి నోటిఫికేషన్ కంటే ముందే పోస్టుల వివరాలు ప్రకటిస్తామని చెప్పడం జరిగింది. మరి పోస్టుల వివరాలు ప్రకటించినట్లయితే తప్పనిసరిగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా వస్తుంది. మరి సంక్రాంతి తరువాత అన్నారు కాబట్టి మనకి ఈ పదహారు పదిహేడు తేదీల తర్వాత ఈ నెలాఖరులోపు నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే కనబడుతూ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన తెలుగు ఐకాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Okay friends, thank you, bye.